మార్గశిర శుద్ధ షష్ఠినే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మరియు స్కంద షష్ఠి మరియు సుబ్బారాయుడు షష్ఠి అని అంటారు. నాగదోషాల నివారణకు, సంతానలేమికి, జ్ఞాన వృద్ధికి, కుజదోష నివారణకు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనయే తరుణోపాయం. స్కంద పంచమి మరియు స్కంద షష్ఠి మరియు షష్ఠి రోజుల్లో శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు, సుఖవంతమైన జీవితం చేకూరుతుందని స్కాంద పురాణం చెప్తున్నది. నమస్తే నమస్తే మహాశక్తి పాణే, నమస్తే నమస్తే లసద్వజ్రపాణే, నమస్తే నమస్తే కఠిన్యస్తపాణే, నమస్తే నమస్తే సదాభీష్టపాణి. ఒక చేతిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతిని కటిపై ఉంచి మరొక హస్తంతో అభయప్రదానం చేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరునికి నమస్కారాలు అని శరణు వేడిన వారికి శక్తియుక్తుల్ని, ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య షష్ఠి అనే పేరు రావడానికి ముఖ్య కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం మరియు ఆయన తారకాసురునిపై విజయం సాధించిన రోజు కావడమే. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు తన దుశ్చర్యలతో మూడు లోకాలను పీడిస్తున్నప్పుడు దేవతల ప్రార్థన మేరకు పరమశివుని తేజస్సు నుండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించాడు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథి నాడు స్వామి ఆ రాక్షసుని సంహరించి లోకానికి శాంతిని కలిగించాడు. చెడుపై మంచి సాధించిన ఈ విజయాన్ని స్మరించుకుంటూ ఈ రోజును సుబ్రహ్మణ్య షష్ఠి లేదా స్కంద షష్ఠి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున భక్తులు సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ముఖ్యంగా పుట్టలో పాలు పోయడం మరియు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేయడం ద్వారా సర్పదోషాలు మరియు కుజదోషాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం.
సంతానం లేనివారు ఈ రోజున స్వామిని పూజిస్తే సత్సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు. అందువల్ల ఈ పండుగకు సంతాన షష్ఠి అనే పేరు కూడా ఉంది. అవివాహితులు ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని వీక్షిస్తే త్వరగా వివాహయోగం కలుగుతుందని కూడా చెప్తారు. మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ఇంద్రుడు తన కుమార్తె అయిన దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడని కూడా పురాణాలు చెప్తున్నాయి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు భక్తులు సూర్యోదయ సమయంలో లేచి పవిత్ర నదులలో పవిత్ర స్నానం చేస్తారు. భక్తులు సుబ్రహ్మణ్య స్వామి కథలను చదవడం ద్వారా మరియు ఆయనను స్తుతిస్తూ భజనలు మరియు కీర్తనలు పాడడం ద్వారా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తారు. భక్తులు కార్తికేయుణ్ణి భక్తితో పూజిస్తారు. ఈ స్కందషష్ఠి రోజున శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణోత్సవములు, సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా భక్తులు జరుపుతూ ఉంటారు. పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ రోజున స్కందోత్పత్తి కథను విన్నా చదివినా అవివాహితులకు వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సత్సంతానం కలుగుతుంది. అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్యం చేకూరుతుంది.